హాయ్ హలో అందరికీ, welcome to RLR health. ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న స్ట్రెస్ వల్ల చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా విపరీతంగా బ్యాక్ పెయిన్ కానీ, జాయింట్ పెయిన్ కానీ, మజిల్స్ కానీ, బోన్స్ కానీ ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ పెయిన్స్ అయితే వస్తున్నాయి. సో ఈ పెయిన్స్ని తగ్గించడానికి మనం హాస్పిటల్ చుట్టూ తిరిగి వాళ్ళు ఇచ్చిన సప్లిమెంట్స్ తీసుకున్నాక కూడా కొన్నిసార్లు మనకి రిజల్ట్ అనేది రాకపోవచ్చు. అలా కాకుండా మన ఇంట్లోనే ఉన్న ఒక్క చిన్న ఐటెంతో మన జాయింట్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ రిలీఫ్ చేసుకోవచ్చు అని మీకు తెలుసా? అయితే ఈ వీడియో మీకోసమే. మన కిచెన్లో ఉన్న సెస్మీ సీడ్స్ ఉంటాయి కదా, అదే అండి నువ్వులు. సో నువ్వుల వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా back pain, joint pain, muscle pain లాంటి బాధ ఎవరైతే పడుతున్నారో వాళ్ళకి నువ్వులు తీసుకోవడం వల్ల ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. మనకి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ నువ్వుల్లో దాదాపు nine fifty seven milligrams of calcium అనేది ఉంటది. సో మన బోన్స్ కి కానీ మజిల్స్ కి కానీ కాల్షియం చాలా ఇంపార్టెంట్. ఇంత పర్సంటేజ్ ఆఫ్ కాల్షియం మనకు వేరే ఎందులో దొరకదు. సో మీరు కూడా నువ్వులు తినడం స్టార్ట్ చేయండి. అంతేకాదు కాల్షియమే కాదు, నువ్వుల్లో మనకి మాగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ ఇవన్నీ మినరల్స్ ఉండడం వల్ల కాల్షియం పర్సంటేజ్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ అవుతుంది. సో దీని వల్ల మనకి ఆ పెయిన్ రిలీఫ్ అనేది తగ్గుతుంది. అండ్ ఈ వింటర్లో మంచిగా నువ్వులు ప్లస్ బెల్లం కలుపుకొని ఒక లడ్డు లాగా చేసుకొని రోజు ఒకటి తిన్నారంటే చాలు, మీ పెయిన్ ఇటే మాయమైపోతుంది. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health.